హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా అటుకులతో దద్ద్యోధనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కేవలం ప్రసాదంగా మాత్రమే కాదు, త్వరగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయాలన్నా లేదంటే లైట్గా డిన్నర్ని తీసుకోవాలన్నా కూడా ఈ అటుకుల దద్ద్యోధనాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి, డైట్లో ఉండే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ప్రిపేర్ చేయడానికి పది నిమిషాల కంటే టైం పట్టదండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే ఈ అటుకుల దద్ద్యోధనాన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోవాలి. ఈ రెసిపీ కోసం పల్చటి అటుకులు కాకుండా మందంగా ఉండే అటుకుల్నే ఉపయోగించండి. అటుకుల్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదండి, వాటిని క్లీన్ చేయడం కోసం కొద్దిగా వాటర్ని వేసుకుని ఒక్కసారి క్లీన్ చేసి తీసుకోండి. ఎక్కువసారి క్లీన్ చేసినట్లయితే రెసిపీ కంప్లీట్ అయ్యే లోపల అటుకులు చాలా మెత్తగా అయిపోతాయి. ఒక్కసారి క్లీన్ చేసుకుని తీసుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నారో అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు మజ్జిగను వేసుకోవాలి. అన్నంతో చేసే దద్ద్యోధనంలో పాలు పెరుగు కలిపి వేస్తారండి. అటుకులతో చేసుకునేటప్పుడు కేవలం చిక్కగా కమ్మగా ఉండే మజ్జిగతోనే ప్రిపేర్ చేసుకోవాలి. అటుకులు మజ్జిగను పీల్చుకుని తొందరగానే చిక్కబడతాయి కనుక తర్వాత కన్సిస్టెన్సీని చూసుకుని మిగిలిన అరకప్పు వేసుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు ఈ అటుకుల్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ దద్ద్యోధనంలోకి పోపును వేయించుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకుని వాటిని కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం తరుగును కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకుల దద్ద్యోధనంలోకి అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది కనుక స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువ, రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపును ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న అటుకుల్లోకి వేసుకోవాలి. పాలు పెరుగు కాకుండా కేవలం మజ్జిగతోనే చేస్తున్నాం కాబట్టి పోపు వేడిగా ఉన్నప్పుడే వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దానిమ్మ గింజలను వేసుకోండి.
దానిమ్మ గింజలు అందుబాటులో లేకపోయినట్లయితే పోపు వేయించుకునేటప్పుడు జీడిపప్పుతో పాటుగా ఒక రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్లను వేసుకున్నట్లయితే వాటి ఫ్లేవర్ కూడా ఇందులోకి చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని అంతా బాగా కలుపుకుంటే దద్ద్యోధనం రెడీ అవుతుంది. ఇప్పుడు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ దద్ద్యోధనం కన్సిస్టెన్సీ చూడండి, ఇందాకడ మీద కొంచెం చిక్కబడింది కదా. ఇలా టైం గడిచే కొద్దీ కూడా చిక్కబడుతూ ఉంటుంది. సర్వ్ చేసుకునే ముందు మిగిలిన అరకప్పు మజ్జిగని వేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఈ దద్ద్యోధనం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే పొట్టకి కూడా చాలా లైట్గా అనిపిస్తుంది. మరి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.